చారిత్రక పురుషుడు కాదు యేసు. ఇలాంటి ఒక పాత్రని తయారు చేసుకున్నారు యూదులు. యూదులు కాదు, రోమన్లు తయారు చేసి పెట్టారు. అలా అని మేము ఆల్రెడీ డిబేట్ చేశాము. సో డిబేట్ నిజంగానే చేయాలంటారా కిరణ్ గారు? నేనైతే చాలా ఇంట్రెస్ట్ ఉన్నాను డిబేట్ చేయాలని.
తప్పకుండా చేయాలి. లేకపోతే వీళ్ళు మాట్లాడితే ఏదన్నా ఎవరన్నా ఏదైనా అడిగితే ఆ పుస్తకం చూపించి ఇదిగో ఈ పుస్తకంలో ఉంది కాబట్టి అంటారు. మరి ఆ పుస్తకంలో ఉందన్నా సరే ఫస్ట్ పార్ట్‌కి, సెకండ్ పార్ట్‌కి సంబంధం ఉండదు. వీళ్ళేదో ఛాయా గీయ అంటారు కానీ ఏముండదండి ఇందులో. వీళ్ళ ఊహ ఎంత.
ఉమ్,
కొన్ని కొన్ని వచనాలు కనపడతాయి. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ పార్ట్ రాసిన వాళ్ళు ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ చదివారు. సో డైరెక్ట్‌గా మక్కీకి మక్కీ దించుతారు. కానీ కొన్ని చోట్ల మనం చూసాం ఆ మక్కీకి మక్కీ దించే మక్కీకి మక్కీ దించే క్రమంలో ఆ దేవుడి పేరు ఎగ్గొట్టేస్తారు.
ఉమ్, ఉమ్.
సో ఈ అలవాటు కూడా ఉంది వాళ్ళకి.
అదేనండి.
తప్పనిసరిగా చేయాలండి డిబేట్. ఎందుకంటే వాళ్ళు ఇళ్ళకొచ్చి అడుక్కుంటున్నప్పుడు మరి అదేంటో చెప్పాలిగా.
ఉమ్. అంటే ఇక్కడ ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుందంటే మాది మాత్రమే నిజము, వేరేవన్నీ అబద్ధాలు రాసుకున్నారు, కట్టుకథలు అన్నప్పుడు ఇంకా నిరూపించే బాధ్యత అనేది ఉమ్, నిరూపించే బాధ్యత వాళ్ళ మీద చాలా ఎక్కువ అవుతుంది.
తప్పనిసరిగా చేయాలండి అది. నిరూపించాలి. హ్మ్. ఇప్పుడు వీళ్ళు చాలా చెప్తా ఉంటారండి. ఇది ఇస్కాన్ వాళ్ళు కూడా ప్రపంచం అంతా ఎళ్లి మొత్తం అంతా అంటిస్తున్నారని చెప్పి. ఇస్కాన్ వాళ్ళు ఎప్పుడు కృష్ణుడు ఒక్కడే నిజమైన వాడు. మీరు పూజించే వాళ్ళంతా సాతానులు లేకపోతే కల్పితని ఎప్పుడు చెప్పలేదు వాళ్ళు. జస్ట్ వాళ్ళు పరిచయం చేసి వదిలేస్తారు అంతే.
ఉమ్,
నాకు తెలిసి నేను ఎప్పుడు చూడలేదండి.
అదేనండి.
వాళ్ళు ఏమైనా మన మన ఊళ్ళో కూడా ఇస్కాన్ వాళ్ళు వచ్చి ఏమైనా పుస్తకాలు అమ్ముతున్నప్పుడు కూడా కృష్ణుడు ఒక్కడే దేవుడు అని చెప్పి వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు మన దగ్గరకొచ్చి.
ఉమ్,
వాళ్ళ పద్ధతి అంటే తర్వాత చూద్దాం. అంతకన్నా ముందరు ముందర డాక్టర్ చిన్న ప్రశ్న. ఈ నల్గొండ పాస్టర్ గారు ఎవరో వచ్చి మాట్లాడతానని చెప్పారు కదా, సో మీరు కాల్లోనే మాట్లాడుకున్నారు కదండి మొత్తం అంతా కూడా క్లారిటీగానే ఇవాళ సాయంత్రం ఏంటి కదా?
ఉమ్, అవునండి.
Okay fine. Doubt ఎందుకు అంటే నాకు మన కిరణ్ గారు వచ్చి ఒక ఆయన పిలిచారు, ఎవరు మన మాస్టర్ రాజు అలాగే ఇంకో ఇద్దరు ఎవరో ఉన్నారు ఇక్కడ. వాళ్ళు వాళ్ళు పిలిచినప్పుడు కూడా వచ్చేస్తున్నాం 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 అని చెప్పి కాల్లో పాపం అందరిని
ఉమ్.
లేదు సార్, మాస్టర్ రాజు కాదు కాదు మాస్టర్ రాజు గారు కాదండి, సిద్ధి గారు మాస్టర్ రాజు
వెయిటింగ్ చేసి డబ్బులు చేశారు.
యేసుపాలండి.
కాదు.
యేసుపాల్.
ఆ వేసుకోవాలి తర్వాత ఎదురా.
చేసుకోవాలా?
యేసుపాలు వచ్చేటోడేనండి. అ అమృతసిద్ధి గారు యేసుపాలు వచ్చేటోడే. కానీ ఎజ్రా అడ్డుపడి మాకు కనీసం రెండు రోజులన్నా ప్రిపరేషన్ కావాలి కదా! అని చెప్పి ఎదవ బిల్డప్‌లు ఇచ్చాడు. రెండు
రెండు రోజులు
రెండు వారాలు.
రోజులు కాదు రెండు వారాలు దాటింది.
అయితే రెండు వారాలు ఏమవుతుంది?
అయినా బతుకులకు దిక్కు లేదు.
ఆ, వాడు సార్ వాడు మొన్న వాడి ఛానల్లో చూశాను మొత్తం. నేను నాతో కలిపి నలుగురు ఉన్నాం సార్ అక్కడ. ఆ, ఐదుగురం సార్, మా నలుగురు మాట్లాడుతున్నారు, నేను ఒక ఐదుగురిని. అయితే ఏమైందంటే అక్కడ అబ్బో అసలు ఇంకా కోతలు కోస్తున్నాడండి, మామూలు కోతలు కాదు, వరి కోతలు, జొన్న కోతలు, ఏ కోతలు, మిరపకాయ కోతలు, అన్ని కోతలు కోస్తున్నాడు సార్ వాడు. మనతో మాట్లాడవచ్చు కదా నాలుగు విషయాల మీద, కిరణ్ గారు చూపించినటువంటి నాలుగు విషయాల మీద చర్చికి రావచ్చు కదా. అక్కడ రోజు లైవ్లు పెట్టుకుంటున్నారు, రావచ్చు కదా సార్ అసలు.
చర్చికి వెళ్తే చర్చికి వెళ్తే విశ్వాసం ఉంటారు, చర్చికి వస్తే ఇంక వీళ్ళే ఉంటారు బేసిక్ గా.
ఆ.
సో అందువల్ల చేత వాళ్ళు బేసిక్గా రారు.
ఉమ్.
కాకపోతే మొన్న మీరు చెప్పి ఈ ఎజ్రా వీళ్ళు వచ్చి జాగ్రత్తగా పారిపోవడానికి పారిపోయారు అనకూడదు కానీ ప్రొఫెషనల్ డేస్ తీసుకున్నారు. సో ఈయనైనా టైంకి వస్తారా? ఎందుకంటే ఎనిమిదింటికి అన్నారు, మరి లైవ్ ఎయిట్ థర్టీ అవుతుంది. సో డాక్టర్ గారు మీరు ఆయనకి ఫోన్ చేసే ఉద్దేశం ఉందా ఎట్లా ఇంతటి?
రావటం లేదా అండి వాళ్ళు డాక్టర్ గారు?
ఆ, అంటే ఫోన్ కలవట్లేదు మరి.
ఒకసారి కాల్ చేయండి సార్ లైవ్ లోనే చూద్దాం.
సై- సైత సైతాను శోధిస్తుందా అంటే సైతాను జనరల్ గా వీళ్ళని శోధిస్తుంది కదా. ఇప్పుడు జనరల్ గా క్రైస్తవుల దేవుడు ఎంత వీక్ అంటే సై ఆ, అంటే క్రైస్తవుల దేవుడు ఎంత వీక్ అంటే అపవాది శోధిస్తే ఆయనకు సిగ్నల్స్ కూడా వెళ్ళవు, సిగ్నల్స్ వెళ్ళవు.
అపవాది సార్, అపవాది, అపవాది. హ్మ్. పారిపోతారు. <laughs> అది.
అంతెందుకండి, మోషే మోషే లాంటి వాడే చేతులెత్తి ప్రార్థిస్తే కానీ సిగ్నల్ అందలేదు గుట్ట మీదకి వెళ్ళి.
అలా కాదండి,
మరి వీళ్ళకు సిగ్నల్ అందాలి కదా.
నాకు ప్రవచనం వచ్చింది, చెప్పమంటారా?
చెప్పండి.
వాళ్ళు రావట్లేదండి, ప్రభువునే శోధిస్తున్నారు. అలుగుటయే ఎరుంగని అజాత శత్రువు మహామహితాత్ముడు అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవు. ఈ గొర్రెలు పదివేవురైనా అని నొత్తురు చత్తురు ప్రజలారా, ఆయన పలుకులు వి- ఆయన పలుకులు విశ్వసింపుము, ఒక్కండును మిగలరు అనమాట.
చస్తురు. యెహోవా మొత్తురు. <laughs>
అంతేనండి, ప్రవచనం అయిపోయింది.
ఒక్కండును ఒక్కండు నీ మొర ఆలకింపడు.
ఆలకింపడు.
నాకు వచ్చే ప్రవచనం ఏంటంటే ఎజ్రా గారు గనక కిరణ్ ప్రభుతోటి గనక డిబేట్ పెట్టుకుంటే యెహోవా వచ్చి ఎజ్రాని మొత్తి కిరణ్ ప్రభువుకి ఎజ్రాని అప్పగించుచున్నాడు అని చెప్పి నాకైతే ప్రవచనం వచ్చింది. అందుకోసం రాకుండా పారిపోతున్నాడు ఆయన.
అయ్యయ్యయ్యో!
ఏ- ఏందో అమృత సిద్ధి గారు, వీళ్ళు సత్యం సత్యం అంటున్నారు. సత్యాన్ని ఎవరన్నా ఒక్కటి చెప్తారనుకుంటే ఎవ్వరు రావట్లేదండి. మా సమయ్య గారు కూడా మంచి కామెంట్ పెట్టారు,
హ్మ్.
సత్యాన్ని ఎవరు చెప్పట్లేదు. సువార్త సువార్త అని ఎక్కడెక్కడో ఊర్లలో తిరుగుతున్నారు. మనమేమో రెడ్ కార్పెట్ వేసి రండి బాబు రండి బాబు చెప్పండి బాబు అంటే ఎవరు రావట్లేదు.
హ్మ్.
ఇక్కడ వచ్చి కామెంట్లు పెడుతున్నారు. ఆ కామెంట్లు పెట్టేళ్ళటన్నా వాళ్ళన్నా రావచ్చు కదా అంటే వాళ్ళు రావట్లేదు, అక్కడే కామెంట్లు పెడతారు. ఏంటో ఈ కర్మ అసలు.
మేము ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటారు.
ఉమ్,
కానీ మీరక్కడికి రారు.
అదే కదా.
ఇక్కడే ఉంటారు.
పరలోకానికా?
ఆ!
ఆహా, మనం కూడా ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాం కదా. తెల్ల చె మీరేనా అమృత సిద్ధి గారు? తెల్ల తెల్ల డ్రెస్సు, బైబులు, సంచి అన్ని రెడీగా పెట్టుకున్నాను అన్నారు, మీరేనా ఒకప్పుడు?
నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటానండి,
ఆ! అభి అభి సార్ అభి. అభిమన్యు.
అభిమన్యువా? ఉమ్.
ఆ! మీరు కూడా అండి సిద్ధి గారు?
ఎప్పుడు బ్యాగులు రెడీగా ఉంటాయండి. ఎవరన్నా మతం మార్చారంటే రెడీగా తెల్లబంటే తెల్ల చొక్క, ఓ తెల్ల సంచి, దాంట్లో నలభై వేలు.
ఆ! వాహ్! Super sir.
అయ్యో
<chuckles>
కాదండి. అన్నీ తెల్లగా ఉండి ఆ!
కాదండి, ఊర్లో చెప్పండి.
చెప్పండి డాక్టర్ గారు.
ఆహా, ఏం లేదు, ఊర్లో ఎవరో అమాయకుల్ని మారిస్తే ఎట్లా, మనలాంటి వాళ్ళని మారిస్తే మనం ఒక రేంజ్కి తీసుకెళ్తాం కదా క్రైస్తవాన్ని అంటున్నాను నేను.
అవును సార్. నిజమే సార్ అదైతే.
అమృత్ సిద్ధి గారు నాకు డౌటండి. అన్ని తెల్లగా ఉండి బుక్ మాత్రం నల్లగా ఉండడం ఏంటి అని?
సైడ్‌లో ఎర్రగా కూడా ఉంటుంది చూడలేదా
రక్తంతో రాయబడినటువంటి అక్షరాలు కదా.
సార్ నమస్కారం సార్.
నమస్కారం. కాదు సైడ్‌లో ఎర్రగా ఉండడం ఏంటండి?
మీ అందరి సైడ్‌లో, సైడ్‌లో ఎర్రగా.
కాదు కాదు, ఇట్లా ముందు అందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ మనం ఎవరు మహర్షి గారు అడుగుతున్నారు కదా, ఆ పుస్తకం అంతా కూడా రక్తం మీద ఆధారపడి ఉంది. పాత నిబంధన అంతా కూడా రక్తం కారుతూ ఉంటుంది.
ఆ!
కొత్త నిబంధనలో రక్తం కార్చబడి ఉంటుంది. ఈ రక్తాన్ని చూసి చక్కగా నల్లటతోటి కాసేపు దాన్ని ఏమంటారు, ఈ రకంగా నిరసన ప్రకటించేటువంటిది ఏదైతే ఉందో నల్లట పుస్తకం అంతే. అక్కడ మా కస్తూరి గారికి నమస్కారం. చాలా అయిపోయిందండి.
సార్ చాలా హ్యాపీగా ఉంది మీ అందరిని
ఓహ్! ఇప్పుడు నాకర్థమైందండి. క్రైస్తవులకి బైబిలే శత్రువు. క్రైస్తవం నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలంటే బైబిల్ చదవాలంటే ఇప్పుడు నాకర్థమైంది. నిరసన తెలియజేసే పుస్తకం చదివితే అందులో నుంచి బయటికొచ్చేస్తారన్నమాట.